హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజైతే నిమ్మకాయ పచ్చడి అయితే చేస్తానండి. ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ అయితే కొన్ని ఒక మూడు గడ్డలు అయితే ఎల్లిపాయలు తీసుకోవాలి. తీసుకొని పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని పెట్టుకోవాలి. అలా దంచి పెట్టుకున్నాక ఒక ప్యాన్లో ఒక 6-7 స్పూన్ల పావుల వరకు ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. మనం దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి పక్కన. నేనైతే నిమ్మ చెక్కలు అనేది ఒక 1 మంత్ అయిందండి ఇలా ఊరేసి. నిమ్మకాయలను ఒక 10 నిమ్మకాయలు కోసాను. అలాగే 5-6 నిమ్మకాయలది రసం అనేది అలా పిండి పోస్తాను. అలా పోస్తే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నిమ్మ చెక్కలు అనేది అస్సలు ఖరాబ్ కావు. కొందరి బూజు వచ్చి ఇట్లా నిమ్మ చెక్క అనేది మెత్తబడుతుంది కదా, అలా కాదు. మీరు కూడా ఇలా చేయండి. నిమ్మ చెక్కలు చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. సో ఇలా ఆయిల్లో వేడయ్యాక దాంట్లో జీలకర్ర ఆవాలు అనేది వేసుకున్నాను. అలా అవి కొంచెం వేగాలండి. వేగాకనే అందులో కొంచెం శనగపప్పు, మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు మీ ఇష్టం అండి, అది ఆప్షనల్. ఏంటంటే అలా వేసుకుంటే కొంచెం మన పంటకి ఇట్లా తాకుతాయి కదా, అప్పుడు అనేది టేస్ట్ బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. అలాగే కొన్ని ఇలా ఒట్టి మిరపకాయలు అవి వేగాక మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, మనం కచ్చపచ్చగా దంచుకున్నది, ఆ పేస్ట్ కూడా వేయాలి. అది బాగా కొంచెం వేగాలండి. అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిపాయ పేస్ట్ మాత్రమే, అల్లం వేయొద్దు దీంట్లో. అవి వేగాక నేను అంతలో ఒక గిన్నెలో ఒక 8 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. 8 స్పూన్ల వరకు కారం, రెండు స్పూన్లన్నర వరకు సాల్ట్ వేసుకున్నాను. సో అలా వేసుకొని కలుపుకున్నాను. ఒక స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా పిండి, అది అనేది వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. వేసుకొని దాన్ని కలుపుకున్నాను. కలుపుకొని అంతలో ఆయిల్ అనేది చల్లారుతుంది. ఒక 5 మినిట్స్ అట్లా ఉంచితే చల్లారుతుంది. సో అది చల్లగా అయినాక ఈ కారాన్ని తీసుకొని ఆయిల్లో అనేది కలిపేసుకోవాలండి. సో నేనైతే ఇప్పుడు ఇలా కలుపుతున్నాను కదా, అలా కలిపాక నేను ఆయిల్లో కలిపేసుకోవాలి. ఆయిల్లో మంచిగా కూడా కలుపుకున్నాక మనం నిల్వ చేసుకున్న నిమ్మకాయ చెక్కలు ఉంటాయి కదా, మనం ఈ నిమ్మకాయ చెక్కలు అనేది ఒక్కసారే పచ్చడి చేసుకోవాలని ఏం లేదండి. కొందరికి ఏంటంటే ఆ పచ్చడి చేసిన కొన్ని రోజుల వరకే తినబుద్ధి అవుతుంది, తర్వాత తినరు ఇష్టంగా. సో అందుకనే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కూడా చేసుకోవచ్చు. అందుకనే నేను ఒక 15 కాయల వరకు నిల్వ చేస్తే అందులో ఒక 5-6 కాయల వరకే చేస్తున్నాను ఇప్పుడు. ఇది నేను ఇప్పుడు ఒక 6-7 కాయలకి చెప్పే కొలతలు అనమాట. సో అందుకని ఇలా చేసుకోండి మీరు కూడా. నేను ఒక 6-7 కాయల వరకే పచ్చడి అనేది చేసుకుంటున్నాను. కతిమది తర్వాత పెడతానండి, ఇది అయిపోయినాక చూసుకుంటామని. సో ఇలా కారాన్ని గిట్ట ఆయిల్లో కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు మనం నిమ్మ చెక్కలు తీసుకుంటాం కదా, అవి కొన్ని నిమ్మ చెక్కల్ని తీసుకొని ఇందులో కలిపేసుకోవాలి. కలిపేసుకొని పచ్చడి అనేది అప్పుడు పెట్టినప్పుడు కాకుండా తెల్లారి మర్నాడు కూడా బాగుంటుంది. మీకు ఆయిల్ కొంచెం తక్కువైనా ఎక్కువైనా కూడా, ఎక్కువైతే ఏం చేయలేం కానీ తక్కువైతే మాత్రం వేడి చేసుకొని కొంచెం ఆయిల్ ఒక ప్యాన్లో వేడి చేసుకొని కలిపేసుకుంటే సెట్ అవుతుందండి. సాల్ట్ గిట్ట సెట్ అవుతుంది. ఒకవేళ సప్పగా ఉందనిపిస్తే తర్వాతనైనా కలుపుకోవచ్చు సాల్ట్ని, అట్లా అనమాట. ఇలా కొద్దిసేపు ఉంచాక నిమ్మ చెక్కల్ని గిట్ట కలిపేసుకున్నాం అనుకో, అంతే అండి, పచ్చడి అనేది అయిపోతుంది.
నేను చెప్తా పోరాదు. నేను ఉట్టిగానే ఆడుకోమని చూస్తాను తినడానికి.
సో నిమ్మకాయలు గిట్ట ఇలా కలిపేసుకోవాలి. చూడండి, నేను చాలా రోజులు నిల్వ ఉంచిన కాబట్టి, అంటే ఒక 1 మంత్ అయింది, అందుకనే అది కింద నిమ్మకాయల రసం అనేది చూడండి ఎట్లుందో, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇట్లా బాగుంటుంది పచ్చడి. ఇంకా మా వారైతే ఎప్పటి నుంచో పెట్టు పెట్టు అనగా నాకైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా దీన్ని పోపు చేయాలని, కానీ ఈరోజు అయింది మొత్తానికి. అంతే, మనం అనుకున్నప్పుడు కాదనమాట, దాని టైం వచ్చినప్పుడే అవుతుంది ఏదైనా. సో ఈ పచ్చడికి టైం అనేది ఇప్పుడు వచ్చింది, నేను పెట్టాల్సిన టైము, అందుకే పెట్టేసిన. కతిమే ఇప్పుడు పెడుతున్నా ఇక. సో ఇలా పచ్చడి అయితే పెట్టేశాను. ఈ కాయలను అయితే నేను అలాగే పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు ఖరాబ్ కాదు ముక్క అనేది. చూడండి మీరు కూడా.
సో మొత్తానికైతే ఇలా వచ్చేసింది పచ్చడి. అసలుకి నేను చేస్తుంటేనే నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది. స్మెల్ గిట్ట స్మెల్కి అట్లా వస్తుంది అంతే. మామిడికాయ పచ్చడి స్మెల్, ఈ స్మెల్ వస్తుంటేనే నోరు ఊడిపోతుంది. చూడండి, అయితే టేస్ట్ కూడా చేశాను వెంటనే. అప్పుడే అన్నం వండిన, వేడి వేడి అన్నంలో ఇలా నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు గిట్ట. నాకైతే చాలా ఇష్టం ఇట్లా వేడి అన్నంలో కలుపుకొని తినాలంటే. మీకు ఎలా ఉంటుందో, మీకు ఏమనిపిస్తుందో చెప్పండి, కామెంట్లలో తెలియజేయండి. Thank you for watching friends. Bye bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వ్యూస్ వస్తాయి.